ఏ హడావిడి లేకుండా, ఏ ఆర్భాటము లేకుండా చాలా కామ్గా కోల్కతా నైట్ రైడర్స్కి ఐపీఎల్ కప్ అందించాడు కెప్టెన్ శ్రేయస్ అయ్యర్. గాయం కారణంగా లాస్ట్ ఇయర్ కెప్టెన్సీ నితీష్ రాణా చేస్తే ఈ ఏడాది మళ్ళీ కెప్టెన్గా తిరిగి వచ్చాడు శ్రేయస్. అయితే రావడానికి ముందు అతని క్రికెటింగ్ కెరీర్ను ఇంపాక్ట్ చేసే ఘటన ఒకటి జరిగింది. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఆడుతున్న శ్రేయస్ అయ్యర్ గాయం కారణంగా లాస్ట్ టెస్టు ఆడలేనని చెప్పాడు. BCCI కూడా అందుకు అనుమతినిచ్చింది. కానీ ఆ తర్వాతి టెస్టు కూడా అయ్యర్ అందుబాటులోకి రాలేదు. అయ్యర్తో పాటు ఇషాన్ కిషన్కి BCCI ఓ అల్టిమేటాన్ని జారీ చేసింది. మీరు టీమిండియాకు మళ్ళీ సెలెక్ట్ కావాలన్నా, మ్యాచ్లు ఆడాలన్నా ముందు రంజీ మ్యాచ్లు ఆడండి అని సూచించింది. కానీ ఆ ఇద్దరు దాన్ని పట్టించుకోలేదు. అయ్యర్ కాస్త ఆలస్యంగా రంజీ ఆడేందుకు అంగీకరించాడు. ముంబై తరపున తమిళనాడుతో సెమీఫైనల్ మ్యాచ్ ఆడేందుకు పేరు కూడా ఇచ్చాడు. కానీ ఈలోపే BCCI క్రమశిక్షణా చర్యలు తీసుకుంది. ఇషాన్ కిషన్తో పాటు శ్రేయస్ అయ్యర్ స్పెషల్ కాంట్రాక్టులను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, వాళ్ళకి టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రాబబుల్స్లో కూడా చోటు ఇవ్వలేదు. అంటే BCCI మళ్ళీ అంగీకరించి అనుమతిస్తే తప్ప ఈ ఇద్దరు ఇకపై భారత్ తరపున అంతర్జాతీయ మ్యాచ్లు ఆడలేరు. ఐపీఎల్లో కేకేఆర్కి కెప్టెన్ కాబట్టి గాయపడకుండా తనను తను కాపాడుకోవడం కోసం లాస్ట్ ఇయర్ దూరమైన ఐపీఎల్ అనుభవం మరోసారి ఎదురు కాకుండా ఉండడం కోసమే శ్రేయస్ అయ్యర్ BCCI కాంట్రాక్ట్ను సైతం వదిలేసుకున్నాడనే విమర్శలు వచ్చాయి. అయితే ఈ విమర్శలపై స్పందించిన అయ్యర్ తన చేతిలో ఉన్నది కేకేఆర్ను విజేతగా నిలపడం మాత్రమే అని చెప్పాడు. అన్నట్లుగానే అసలు చడీ చప్పుడు లేకుండా కేకేఆర్ను విన్నర్గా నిలిపాడు. కాంట్రాక్ట్ తీసేస్తే కప్పు కొట్టి సమాధానం చెప్పిన అయ్యర్కు మళ్ళీ BCCI అవకాశం ఇస్తుందా లేదా అన్నది మాత్రం చూడాల్సింది.